నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా మనం కన్యా రాశి వారి కోసం ఎన్నో వీడియోలు చూసుంటాం. కానీ వాటికి అన్నిటికీ కూడా భిన్నంగా ఈ వీడియో ఉండబోతుంది అనేది మాత్రం చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇది 11 సంవత్సరాలైనటువంటి పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు మహా అద్భుతమనే చెప్పుకోవచ్చు. ఉత్తరప్రదేశ్‌లోని ఒక మారుమూల గ్రామంలో జన్మించినటువంటి ఈ బాలుడు తన పునర్జన్మ జ్ఞాపకాలతో పాటుగా ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి జీవితం తాలూకు విషయాలు చెప్పడం. అలాగే ఈ ద్వాదశ రాశుల కోసం కూడా ఎంతో చక్కగా చెప్పడం, అక్కడికొచ్చినటువంటి భక్తులందరూ కూడా నిజమే ఆ బాలుడు చెప్పినవన్నీ కూడా మా జీవితంలో జరుగుతున్నాయి అని 100కి 100% నమ్మిన దాన్ని బట్టి కూడా మనం కొన్ని వివరాలు సేకరించి మీకు చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ కన్యా రాశి వారి జీవితంలో మనం చూసుకున్నట్లయితే ప్రతి విషయంలో కూడా వీళ్ళు ఎంతో, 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 ఎంతో మంచివారైనప్పటికీ కూడా వీరికి శత్రువులు మాత్రం అనేక మంది ఉంటారటండి. ఎప్పుడు కూడా పాపం వీళ్ళ జీవితంలోని మోసం, మోసం, మోసమే జరుగుతుంటదటండి. కానీ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే ఒక మహా అద్భుతమే జరుగుతది అంటారు. అదే కన్యా రాశి వారికి పాపం ఎవరైనా సరే మోసం చేస్తే ఎలాగండి? ఎవరైనా సరే కన్యా రాశి వారికి మోసం చేస్తే అది ఆర్థికంగా అవ్వనివ్వచ్చు, లేదంటే ఆస్తుల విషయంలో అవ్వచ్చు, లేదంటే ప్రేమ విషయంలో అవ్వచ్చు, అలాగే జీవితంలోనే మనకి ఇబ్బందులు పెట్టడం గానీ, కష్టాలు పెట్టడం గానీ, నష్టాలు పెట్టడం గానీ, మనం కోలుకోలేనటువంటి దెబ్బలు కొట్టడం గానీ, ఇలా చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. ఎందుకంటే ఒక్క మనిషి ఎదుగుతున్నాడు అంటే ఓర్వలేనటువంటి పరిస్థితులు ఈ కన్యా రాశి వాళ్ళ మీద ఉన్నాయి అంటే మాత్రం ఎంత దారుణమైన సంఘటనలు అంటే పాపం వీళ్ళకి జీవితంలోని ఏది కూడా తెలీదండి. అంటే ఒక బావిలోని వీళ్ళు బ్రతుకుతున్నారంటే వీళ్ళ జీవితం అంతా కూడా ఆధ్యాత్మికంగానే ఉంటుందండి. వీళ్ళకి ఇల్లు, కుటుంబం, లేదంటే ఉద్యోగమా, లేదంటే చిన్న వ్యాపారమా, లేదా ఇద్దరు ముగ్గురు స్నేహితులు, ఇదే వీళ్ళ జీవితమే గానీ, ఇతరులు బంధువులు విషయాల్లో తలదూర్చడాలు గానీ, లేదంటే ఏదైనా గొడవల విషయాల్లో తలదూర్చడం గానీ, లేదంటే ఎవరైనా ఇబ్బందులు పెడదామని గానీ, ఎవరినైనా కష్టాలు పెడదాం కానీ, ఇలాంటివి ఏవి ఉండదండి. ఎప్పుడు, ఎప్పుడు, ఎప్పుడు కూడా ఆధ్యాత్మికమైనటువంటి భావన, ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి ఎప్పుడు కూడా తండ్రి భగవంతుడా మాకు ఎప్పుడూ కూడా మేము గత జన్మలో కర్మ పాపాలు ఏవో చేసి ఉండొచ్చు. కానీ వాటి తాలూకా ఇబ్బందులు మేము ఎదుర్కొంటాం. కానీ ఆ ఇబ్బందులనేవి ఎక్కువగా ఉండకుండా చూడు తండ్రి అని చెప్పి ఎప్పుడు కూడా మనం ఆ భగవంతుని యొక్క నామస్మరణ మాత్రమే చేసుకుంటూ ఉంటామండి. మరి మనలాంటి వాళ్ళు అంటే మనల్ని వెంకటేశ్వర స్వామి యొక్క బిడ్డలు అంటారండి. అంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు కన్యా రాశి వాళ్ళ మీద చాలా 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 ఎక్కువగా ఉంటాయటండి. మరి అలాంటి వారిని ఎవరైనా కష్టపెట్టినా, నష్టపెట్టినా, బాధ పెట్టినా, మాటలతో బాధ పెట్టి హింసిస్తున్నా, మనసుని బాధ పెట్టి హింసిస్తున్నా, లేదంటే మన మనసుని బాధ పెట్టే విధంగా ప్రయత్నాలు చేస్తున్నా, ఇలా ఎన్ని రకాలుగా హింసలు చేసినా సరే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కోపానికి అవతల వాళ్ళు బలి అవ్వడం అనేది మాత్రం 100కి 100% జరుగుతుందటండి. అది ఎప్పుడో ఎప్పుడో ఏ కాలంలోనో కాదటండి. మనము చూస్తుండగానే వాళ్ళు మన దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పడం కానీ, లేదంటే వాళ్ళు చేసినటువంటి పనులకి మనతో మాట్లాడడానికి కూడా, అంటే కళ్ళో కళ్ళు పెట్టి చూడడానికి కూడా అర్హత లేకుండా, అంటే నిజమే మేము ఇంత తప్పు చేసాం, కానీ వీళ్ళని మేము క్షమాపణ అడిగేటువంటి పరిస్థితి కూడా లేకపోయింది అనేటువంటి బాధ అవతల వాళ్ళు కంపల్సరిగా కలుగుతుందటండి. అది ఆర్థికంగా చూపిస్తాడా భగవంతుడు, లేదంటే ఆరోగ్యపరంగా చూపిస్తాడా? అంటే ఎవరికి ఏవి కాకూడదు. శత్రువులని కూడా ఎంతో ప్రేమగా చూసి ఎంతో ఆప్యాయతగా పలకరించేటువంటి మనుషులు కన్యా రాశి వాళ్ళని. మరి ఇలాంటి వారిని కూడా ఎవరైనా సరే హింసించినా, బాధ పెట్టినా, మాటలతో హింసించినా, మోసం చేసినా, డబ్బులో మోసం చేసినా, ఆస్తుల విషయంలో మోసం చేసినా, ఏం చేసినా సరే ఆ భగవంతుడు అనేవాడు ఊరుకుంటాడా చెప్పండి? ఎందుకంటే మనం క్షమించే గుణం మనకు ఉండొచ్చు, కానీ ధర్మానికి పాపానికి ఏదో ఒక రోజు మనం ఈ పాపాలు పెరుగుకుంటూ పోతూ ఉంటే ధర్మం కూడా కొన్నిసార్లు అది సహించలేకపోతుంటది. ఎప్పుడు కూడా పాపాలు పెరిగిపోతూ ఉంటే ఆ భగవంతుడే ధర్మరూపాన ప్రత్యక్షమయ్యి ఆ పాపాలు చేసే వాళ్ళని శిక్షిస్తారు అనేటువంటి ఒక మాట ఏదైతే ఉందో అది కన్యరాశి వారి జీవితంలోని వాళ్ళని ఇబ్బందులు పెట్టే వారి విషయంలో అయితే మాత్రం ఇది 100కి 100% జరుగుతుందండి. అందుకే ఈ బాలుడు చెప్పినటువంటి విషయాలు నిజమే, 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 మా జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా జరుగుతున్నాయని చెప్పి కన్యా రాశి వాళ్ళు 100కి 100% నమ్మడం జరిగింది. దీనికి ఉదాహరణ ఈ విషయాలన్నీ కూడా. అలాగే ఈ కన్యా రాశి వారిలోని పాపం మరి ఇంత ఆధ్యాత్మికంగా ఉంటున్నామే, మరి ఇంత హ్యాపీగా ఉంటున్నాం, అయినప్పటికీ కూడా మా కుటుంబంలో ఎందుకు ఈ సమస్యలు, ఎందుకు ఈ ఇబ్బందులు, ఎందుకు మా భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్సు, పిల్లలకి తల్లిదండ్రులకి, అలాగే బంధువులు, ఇలా ఏంటి మాకు ఈ శత్రువులు, మేము ఎవరికి ఏ పాపం చేసాం భగవంతుడా అని చెప్పి చాలా రకాలుగా మనం మనలో మనమే. ఎందుకంటేనండి కన్యా రాశి వాళ్ళకి ఏదైనా సరే అస్సలు ఓర్చుకోలేరండి. చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి. చిన్న సినిమాలోనో, సీరియల్‌లోనో ఏదైనా బాధాకరమైనటువంటి సన్నివేశం వస్తేనే కళ్ళంట బలబలమని కన్నీరు కారిపోయేటువంటి మనుషులు కన్యా రాశి వాళ్ళు అంటే, ఈ విషయంలో ఎవ్వరు ఎన్ని చెప్పినా సరే వాళ్ళ మనసు మాత్రం వెన్నే, వెన్నే, వెన్నని చెప్పొచ్చు. ఎందుకంటే పాపం వాళ్ళకి పాపం చేయడం తెలీదండి. ఎవరినైనా కష్టపెట్టడం తెలీదండి. ఎవరిని కూడా బాధ పెట్టడం తెలీదండి. వీళ్ళ పని అంతా వీళ్ళ పనేదో వీళ్ళు చేసుకోవడమే. మరి వీళ్ళ మీద ఎందుకు ఇంత నెగటివిటీ అంటే, ఎందుకు ఇంత కక్ష, ఎందుకు ఇంత ఇబ్బందులంటే, ఒకే ఒక్క విషయం చెప్పాడండి ఆ బాలుడు. నిజంగా ఇది వింటే మాత్రం నిజమే అని చెప్పి మనకి మనమే అనుకుంటామండి. అదేంటంటే మన కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు, జలసి, అలాగే మన కుటుంబం మీద చెడు ప్రయోగాలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయటండి. అయ్యో! మేము ఏ పాపం చేసాము? ఎవరికి ఏ పాపము చేయలేదే. మరి ఎవరిని కష్టపెట్టాము? ఎవరిని మేము కష్టపెట్టలేదే. మరి ఎందుకు మా మీదే ఇంత పగ? మరి మా కుటుంబం మీదే ఎందుకంటే మా పిల్లలు బాగుంటే చూడలేని పరిస్థితి. ఇటు భర్తకి ఆరోగ్యంగా ఉంటే జనాలు చూడలేని పరిస్థితి. మనం ఒక ఇల్లు కొనుక్కున్నా, వాహనం కొనుక్కున్నా, పిల్లలు బాగా చదివించుకుంటున్నా, పిల్లలకు ఉద్యోగాలొచ్చినా, ఏదైనా సరేనండి. చిన్న వాహనం కొనుక్కున్నా సరే కూడా మన మీద పడి ఏడ్చేటువంటి మన అనుకునేటువంటి మనుషులవ్వచ్చు, బంధువులవ్వచ్చు, స్నేహితులవ్వచ్చు. అంటే శత్రువులు ఎక్కడో ఉండరు. మన చుట్టే తిరుగుతూ ఉంటారని చాలామంది చెప్తుంటారు. కానీ కన్యా రాశి వారి జీవితంలో మనం చూసినట్లయితే మాత్రం ఇది నిజంగా 100కి 100% నిజమే అనిపిస్తదండి. ఎందుకంటే పాపం వీళ్ళకి చుట్టూ కూడా శత్రువులేనండి. ఎప్పుడు వీళ్ళు పాడైపోతారా? ఎప్పుడు వీళ్ళు నాశనం అయిపోతారా? ఎప్పుడు వీళ్ళు ఎంతగా బాగుపడిపోతున్నారేటి అనేటువంటి ఏడుపు ఏదైతే ఉందో అది కుటుంబాల్లో భార్యాభర్తల మధ్యన గొడవలు, ఏదైనా ఏడుపు గాని, నరఘోష గాని, నరదిష్టి గాని ఉన్నదనుకోండి, అది ఇంటికి పెద్దయినటువంటి భర్త మీద చూపిస్తుందండి. అతనికి ఏదైనా ప్రమాదాలు జరగడం గానీ, లేదంటే పిల్లలకి ఏదైనా ప్రమాదాలు జరగడం గానీ, లేదంటే భార్యకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం గానీ, ఆర్థికంగా నష్టపోవడం గానీ, వ్యాపారాలు లాస్ అవ్వడం గానీ, ఏదో ఒక రకమైనటువంటి ప్రధాన సమస్యలతోటి మనం చాలా చిక్కుముడిగా విడిపోతామండి. అంటే ఒక చిక్కుముడి అన్నామంటే ఆ ముడిలోంచి బయటకు రాలేము. ఒక 4, 5 ముళ్ళు వేసేస్తే ఎంత ఇబ్బందొస్తదో ఆ ముడులు తీయడానికి మన జీవితంలోని నరఘోష, నరదిష్టి, ఏడుపు వల్ల కూడా మన కుటుంబంలో అన్ని ముడులు వేసినట్టుగా మనం అంటే ఒక చక్రబంధంలో చిక్కుపోయినట్టుగా చిక్కుకుపోతాము. బయటపడడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఎన్నో ఇబ్బందులుగా మనం ఎన్నో ఎన్నో తాయెత్తులు కట్టుకుంటుంటాము. ఇంటికేమో ఏవో కలబందలు కడుతుంటాము. లేదంటే ఎర్ర రంగులోని ఒక పటికలు కడుతుంటాము. నిమ్మకాయలు మారుస్తుంటాము. బూడిద గుమ్మడికాయలు మారుస్తుంటాము. నరఘోష యంత్రాలు కడుతుంటాము. ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా ఈ ఘోష తొలగిపోలేదే అనుకునేటువంటి వారికి ఆ బాలుడు చెప్పినటువంటి ఒకే ఒక్క మాట అంటే, మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. మీ మీద ఉన్నటువంటి నరఘోష అవ్వచ్చు, నరపీడ అవ్వచ్చు, దిష్టి అవ్వచ్చు, అలాగే ఏడుపు అవ్వచ్చు, మీ మీద ఎవరైనా సరే చెడు ప్రయోగాలు చేసినప్పటికీ కూడా ఆ పరమేశ్వరుని మీరు ఒక్కసారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నారంటే అవన్నీ కూడా పట్టా పంచులైపోతాయి. మీకు ఇప్పుడున్నటువంటి సమయంలోని కన్యా రాశి వాళ్ళకి మరీ మరీ ముఖ్యంగా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం ఉంటే, ఎందుకంటే పరమేశ్వరుడు భోళాశంకరుడు అంటారండి. మనం వెళ్ళి అతని కన్నీళ్ళతోటి తండ్రి నాకు ఈ పరిస్థితి, నాకు తండ్రి నాకు ఈ పరిస్థితి అస్సలు బాగోలేదు తండ్రి అని చెప్పి మనం కన్నీటితో వేడుకుంటే ఇట్టే కరిగిపోయినటువంటి ఒక భోళాశంకరుడు ఆ శివయ్య మనకు ఉన్నటువంటి కష్టాలన్నింటినీ కూడా దూరం చేయడంతో పాటుగా మన జీవితంలోని అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడటండి. చూడండి ఎంత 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 అద్భుతంగా చెప్తున్నాడంటే బాలుడు ప్రతి విషయాన్ని కూడా మన జీవితంలో ఇప్పటిదాకా నా జీవితంలో నేను ఇన్ని వీడియోలు చూశాను కానీ ఇలాంటి వీడియో చూడలేదే అని ప్రతి కన్యరాశి వాళ్ళు అనేటువంటి ఒక గొప్ప మాట అండి. ఎందుకంటే ఇంత చక్కగా ఇంత మన జీవితంలో జరుగుతున్నటువంటి ఇంత మంచి అద్భుతంగా జీవితంలో జరిగే ప్రతి విషయం కూడా విడమర్చి విడమర్చి చక్కగా దానికి ఉన్నటువంటి సందేహాలు తీర్చడంతో పాటుగా మనం ఉన్నటువంటి ఇబ్బందుల్లోంచి ఎలా బయటపడాలనేటువంటి మార్గాలు చెబుతూ ఎంత బాగా చెప్తున్నారంటే ఆ పరమేశ్వరుడు ఏంటండి మనకు ఎంత బాగా అంటే సుమారుగా ఈ డిసెంబర్ నెల నుంచి నటండి సుమారుగా 7 నెలల 7 రోజులు చూడండి కన్యారాశి వారికి ఒక అద్భుతమైనటువంటి మహాయోగం ఇస్తున్నాడటండి. 7 నెలల 7 రోజులటండి. ఈ 2026 దాకా అంటే సుమారుగా మనకి జూన్ జూలై దాకా కూడా మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చాలా చక్కగా జరగడం, మరీ ముఖ్యంగా మన పంచ ప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు మహా అద్భుతంగా ఉంటుందటండి. వాళ్ళకి ఉద్యోగం చాలా చక్కని మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతారట. మూడవది ఆరోగ్యం, వాళ్ళకి మంచి ఆరోగ్యం ఆ భగవంతుని పరమేశ్వరుని యొక్క దయతోటి వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుందట. నాలుగవది వాళ్ళకు ఒక మంచి మ్యారేజ్ సంబంధం కుదరడం. ఐదవది ఆ భగవంతుడు వాళ్ళ కుటుంబాన్ని ఎంతో చక్కగా చూడడం. చూడండి మన పంచ ప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా పంచసూత్రాలుగా భగవంతుడు ఎంతో ఆశీర్వదించడం అంటే మాత్రం ఇది మామూలు విషయం కాదు. వాళ్ళు అనుకునే ప్రతి పని ప్రతి పని ప్రతి పని కూడా 100కి 100% నెరవేరుతుందటండి. అలాగే మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయట. రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయట. ఒక ఇల్లు కొనుక్కోవడం గానీ, లేదంటే ఒక స్థలం కొనుక్కోవడం గానీ, వాహనం కొనుక్కోవడం గానీ, ఏదో ఒక మిరాకిల్ అయితే మాత్రం 2026లో మాత్రం మనం ఊహించని. ఎందుకంటే ఇప్పటిదాకా కన్యా రాశి వాళ్ళకు 2020 నుంచి అంటే సుమారుగా కరోనా దగ్గర నుంచి ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు, అవమానాలు ఎన్నో ఎన్నో పడ్డాం. కానీ 2026లో మాత్రం ఒక మిరాకిల్‌గా మన జీవితాన్నే మార్చిపోతున్నాడట పరమశివుడు. మనకున్నటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ తొలగిపోవడంతో పాటుగా మనకు రావాల్సినటువంటి డబ్బు, మనకు రావాల్సినటువంటి ఆస్తులు అన్నీ కూడా మన చేతికి అందడంతో పాటుగా మనకి మంచి ఆరోగ్యం, ఇంట్లో కుటుంబంలోని భార్యాభర్తలకి మంచి ఆరోగ్యం, పిల్లలకి మంచి ఆరోగ్యం, అమ్మ నాన్నకి మంచి ఆరోగ్యం, ఇలాగ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి కష్టాలు లేకుండా 2026 ఎంతో ప్రశాంతంగా మనం అనుకునే పనులన్నీ కూడా చక్కగా నెరవేరే అవకాశం కూడా ఉన్నదటండి. చూడండి ఎంత బాగా చెప్పడం జరుగుతుందో. అందుకే ఇంకా చాలా చాలా విషయాలు చెప్పారండి. ఇంకా టైం సందర్భం లేకపోవడం వల్ల మనం చెప్పలేకపోతున్నాం. ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి విషయాలు చెప్పుకోవడంలో మనం ముందే ఉంటాము. అలాగే ఈ కన్యా రాశి వారి యొక్క జీవితాంతం కూడా నిండు నూరేళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఉండాలని కోరుకునే వారిలో కూడా మనం మొట్టమొదటిగా ఉంటాం. కాబట్టి మీకోసం మంచి మంచి వీడియోలు చేయడానికి ఎప్పుడూ కూడా మనం ముందుంటాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.